నమస్తే అండి. ఉండవల్లి అరుణ్ కుమార్ మాజీ ఎంపీ, అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. చంద్రబాబు గారి పైన స్కిల్స్ స్కామ్కి సంబంధించి కేసులు గతంలో ఉన్నటువంటిది, ఇది రాజకీయ కక్ష సాధింపులే, ఇది రాజకీయ దురుద్దేశంతోనే ఇట్లా చేస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు అలాగే విమర్శలు ఇట్లాగా రావటం అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ స్కిల్స్ స్కామ్కు సంబంధించి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు సిబిఐకి అప్పగించాలని కోరుతూ ఏపీ హైకోర్టులో ఒక పిల్ దాఖలు చేస్తున్న చేసినట్లుగా సమాచారం. కానీ అది ఎప్పుడు అన్నది ఎలా అన్నది ఇంకా తెలియాలి. దీనిలో ఉన్నటువంటి పరమార్థం ఏంటి, ఆయన ఎందుకు ఇలా ఏ కోణంలో వేశారు అన్నది తెలియదు. కానీ వాదనల్లో అవేమన్నా చెబుతారా అన్నది చూడాలి. ఆ విషయాన్ని ఈడీ బయట పెడితే కానీ తీగలాగితే డొంక కదులుతున్నట్టుగా మేము దీనిని ఫాలోఅప్ చేస్తున్నామని సిఐడీలు రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నాయి. సిబిఐ, ఈడీ, IT అనేవి కేంద్ర ప్రభుత్వ సంస్థలు. మరి ఇందులో ఈడీ, IT రెండు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు పైన ఉన్న కేసులకు సంబంధించి ఇప్పుడు దీన్ని సిబిఐకి కూడా ఇన్వాల్వ్ కావాలని, సిబిఐకి అప్పగించాలని అడుగుతున్నారు ఆయన. ఎందుచేతనంటే ఇది పొలిటికల్గా రాజకీయ కక్ష సాధింపుల చర్యలో భాగంగా ఇలా జరుగుతుంది, రాజకీయ కక్ష సాధింపు చర్యగా ఇలా చేస్తున్నారు, ఇది దురుద్దేశంతో ఇలా లేనిపోనటువంటి ఆరోపణలు చేస్తున్నారు అన్నటువంటి ఈ నేపథ్యంలో ఈ ఆరోపణలు, విమర్శలు ఇలా చేయడానికి అది నిజమా కాదా అన్నటువంటిది తెలిసే ఉద్దేశంతోనే ఆయన వేస్తున్నట్లుగా తెలుస్తున్నట్టు అనిపిస్తుంది. నమస్తే.